Hi my family, welcome back to anulocaltrend. So ఇప్పుడైతే మేము ఉండబోయే ఇల్లు అయితే ఇదే. సో రీసెంట్గా అయితే మేము house shift అయ్యాము. ఎప్పుడు రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో వెల్దుర్తి నుంచి మేము దుర్గి వచ్చామని చెప్పాము. సో అలానే మేము ఈరోజు సామాన్ అన్నీ కూడా మన కొత్త ఇంట్లోకి మార్చేసుకున్నాము. అంటే న్యూగా వచ్చాము కదా ఇంట్లోకి. నాకైతే ఇక్కడ కిచెన్ కానీ, ఇంకా ఒక చిన్న బెడ్రూమ్, ఒక చిన్న కిచెన్, హాల్ అయితే పెద్దగానే ఉంది. బయట ఇంకో చిన్న మినీ హాల్ కూడా ఉంది. నాకైతే ఇవంతా బాగా చాలా బాగా నచ్చాయి. అండ్ మా ఇంట్లో సామాన్ ఎక్కువ ఉండటం వల్ల ఈ చిన్న ఇంటికి కొంచెం ఎక్కువ సామాన్ అయ్యాయి. మ్యాక్సిమం చాలా వరకు మేము పైన పెట్టేసాము. స్టోరేజ్ ఉండటం వల్ల కొంచెం కబోర్డ్స్ ఏమీ లేవు, కానీ ఎక్స్ట్రా సామాన్ ఏమన్నా ఉండటానికి మనకి పైన పెట్టుకోవడానికి ఇచ్చారు. సో అక్కడే చాలా వరకు సరిపోయాయి. ఇంకా మేము మొత్తం సామాన్ అన్నీ తీసుకొచ్చాము. మాకు కొంచెం హెల్ప్ చేయడానికి కొంచెం ఒకళ్ళిద్దరు వచ్చారు. ఇంకా ఇక్కడ సిద్ధు అయితే చక్కగా ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉన్నాడు. ఈలోపు నేను, మా హస్బెండ్, ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళంతా సామాన్ అన్నీ చదివారు. ఇది సామాన్ అన్నీ పెట్టుకునే టైంలో మాకు బాగా ఇబ్బంది అనిపించింది. మా నూట నాలుగు కేజీల ఈ బీరువా చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే అది ఒక్కొక్కసారి ఇలా చిన్న ఇంట్లో అసలు పట్టనే పట్టదు. అది మొయ్యటానికి కూడా నలుగురు మనుషులు లేనిదే అసలు ఇంట్లోకి తీసుకురావటం జరగదు. ఇంకా లారీ మీద దించడం అయితే జరిగింది, కానీ అక్కడి నుంచి తీసుకురావటం కొంచెము టైం టేకెన్ ప్రాసెసే. ఎందుకంటే చాలా వెయిట్ ఉంది. అసలు ఇంత వెయిట్ ఎందుకు చేయించుకున్నావన్నా అని అంటున్నారు. ఇక్కడైతే ఈయన కెమెరా వీడియో తీస్తున్నావా అని అడుగుతున్నారు. ఈయన లారీ డ్రైవరు. సో మాకు ఇంతకుముందు ఇంటి దగ్గర నుంచి సామాన్ తీసుకొచ్చింది కూడా ఈ అన్నే. సో ఇప్పుడు కూడా మనకు కొంచెం హెల్ప్ కూడా చేశారు అన్ని సామాన్ కూడా. ఇంకా నేను ఇక్కడ మెయిన్గా వచ్చిన తర్వాత పూజ గది దులుపుతున్నాను ఇక్కడ మొత్తం. ఇంకా నేను ఆ ప్రాసెస్లో ఉన్నాను. ఇంకా బయట సామాన్ అన్నీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు న్యూ హౌస్లో అయితే నేను మంచిగా వీడియోస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ హౌస్ అయితే ఎంచుకోవడం జరిగింది. వెంటిలేషన్ అదంతా చాలా అంటే చాలా బాగుంది. సో మీలో ఇంట్రెస్ట్ ఎంతమందికి ఉందో, మీ హౌస్ హోమ్ టూర్ చేయాలి అనే ఉద్దేశం ఎవరికైనా ఉంది అని అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఎక్కువ లైక్స్ వచ్చినా ఈ వీడియో కింద కామెంట్స్ ఎక్కువ వచ్చినా కానీ చేయమంటే నేను హోమ్ టూర్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఎక్కువ మంది లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీ ఇంట్రెస్ట్ని బట్టి నేను హౌస్ టూర్ అంటే హోమ్ టూర్ అనేది చేస్తాను. ఇక్కడ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది. చుట్టుపక్కల జనాలు కూడా నచ్చారు. సో ఇక్కడికి మేము వచ్చేసి వన్ వీక్ పైనే అవుతుంది. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల అంతా నాకు చాలా బాగా నచ్చారు. సిద్ధు కూడా చాలా అంటే చాలా మంది పిల్లలు ఉన్నారు. వీడికి కావాల్సిన ఆనందం దొరికినప్పుడు ఇంకా నాకు సపరేట్ ఆనందం ఏమీ అవసరం లేదనిపించింది. ఎందుకంటే పిల్లలకి పిల్లలే కావాలి కదా.
ఇక్కడ మంచిగా దగ్గరలో స్కూల్ కూడా ఉంది. నేను తీసుకెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి తీసుకురావచ్చు. అన్నీ మనకి ఫెసిలిటీస్ ఉన్నాయి. అదే వెల్దుర్తిలో అయితే కనీసం పక్కన ఒక షాప్ కూడా ఉండదు. అన్నీ అవైలబుల్గా ఉండవు. ఇక్కడ మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు నేను ఓన్గా తెచ్చుకోవడానికైనా మనకి స్కూటీ ఉంది కాబట్టి డైరెక్ట్గా వెళ్ళిపోయి తెచ్చుకుంటాను. ఇంకా సిద్ధు అయితే చాలా అంటే చాలా అల్లరి చేశాడు. సో అది మొత్తానికి మేము కొత్త ఇంట్లోకి వచ్చేసాం. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. టూర్ చేయాలా వద్దా?